Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో నేను మీకు ఇన్స్టాంట్ maggi నూడిల్స్తో ఎగ్ నూడిల్స్ని ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇది కొంచెం స్ట్రీట్ స్టైల్ ఉంటుంది అండ్ మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి కొంచెం కాషియస్గా ఏం వేస్తున్నాము, ఎంత వేస్తున్నాము అని చూసుకొని వేసుకుంటాం కదా. సో ఫస్ట్ అయితే నేను నూడిల్స్ బాయిలింగ్కి పెట్టేశాను. దాని తర్వాత నేను ఇక్కడ కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. మీరు మీకు ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు, your choice అనమాట. నేనైతే బీన్స్, క్యాప్సికము, క్యాబేజ్, ఆనియన్ అలాగే గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. మీరు క్యారెట్ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ అంతా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి ఇంకా ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి. అసలు పిల్లలు మళ్ళీ మళ్ళీ అడగకపోతే I bet you చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఈ మధ్య నేను ఇలా కుకింగ్ వీడియోస్ పోస్ట్ చేసి చాలా డేసే అవుతుంది. సో ఒకసారి ఇంకా పోస్ట్ చేద్దాము రెసిపీస్ కూడా అప్పుడప్పుడు అని చెప్పేసి నేను ఇలా అయితే వీడియోస్ అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ రెగ్యులర్గా వ్లాగ్స్ అంటే చాలామంది చూడట్లేదు. సో ఓకే, కుకింగ్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు ఇలా పెడుతూ ఉందామని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. నేను ఫర్ the first time అయితే ట్రై చేశాను ఇలా, నాకు చాలా నచ్చింది, అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, నూడిల్స్ అయితే బాయిల్ అయిపోయాయి. ఇది ఇన్స్టాంట్ నూడిల్స్ కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు బాయిల్ అయి బాయిల్ అవ్వడానికి. కాకపోతే నేను ఇక్కడ కొంచెం ఈ వెజ్జీస్ కట్ చేస్తున్నప్పుడు కొంచెం ఎక్కువ బాయిల్ అయిపోయి కొంచెం ముషిగా అయిందనమాట. సో అలా అవ్వకుండా కొంచెం క్విక్గానే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని అది ట్రాన్స్ఫర్ చేసుకొని అది ఓవర్ కుక్ అవ్వకుండా దాని మీద మళ్ళీ కూల్ వాటర్ యాడ్ చేసుకుంటే అది ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుంది. అండ్ కుక్ చేసేటప్పుడు మీరు వాటర్లో కొద్దిగా ఆయిల్ అండ్ కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటే స్టిక్కీగా అవ్వకుండా ఉంటుందన్నమాట. సో నేను ఆ వెజిటేబుల్స్ అవి కట్ చేస్తూ కొంచెం మిస్ చేశాను. సో కొంచెం ముషీగా అయిపోయింది. సో అది పక్కన పెట్టేసుకొని ఇక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని మనము ఇంతవరకు కట్ చేసుకున్నాం కదా వెజ్జీస్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి వన్ బై వన్. సో ఆ వెజ్జీస్ అంతా కూడా మంచిగా సార్ట్ చేసుకోవాలన్నమాట. లైక్ మనము కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా అవి ఫ్రై అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ సాల్ట్ మనము చూసుకొని యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్కి సరిపడా మాత్రం మనం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే maggi మసాలాలో ఆల్రెడీ సాల్ట్ ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి.
సో maggi మసాలాని ఇలా మనము బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్లోకి మిక్స్ చేసుకోవాలన్నమాట, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నట్టుగా. సో నావి కొంచెం ముషిగా అయినందువల్ల కొంచెం కష్టమైంది నేను మిక్స్ చేయడానికి. మీరు కొంచెం త్వరగా దింపేశారంటే అవి మంచిగా కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఆ మసాలా ప్యాకెట్స్ అంతా కూడా మనము ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఈలోపు వెజిటేబుల్స్ అంతా బాగా ఫ్రై అయ్యాయంటే దాంట్లోకి మనము ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ మీరు వెజ్ నూడిల్స్ కావాలన్నా కూడా లైక్ ఎగ్ వితౌట్ ఎగ్ మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ రెగ్యులర్ maggi కంటే కూడా. సో ఇలా మనము వెజిటేబుల్స్ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడూ maggi ఒకేలా తిని తిని బోర్ అనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఇలాంటి ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అనిపించింది, కానీ only the toughest part is ఈ ఎగ్స్ని బీట్ చేయటము. ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఎగ్స్ ఇంకా వెజిటేబుల్స్ కూడా బాగా మిక్స్ చేసుకొని ఎగ్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను చిల్లీ ఫ్లేక్స్ అండ్ అలాగే ఆరిగానో యాడ్ చేశాను. మీకు ఇది ఇష్టం లేకపోతే మీరు పెప్పర్ వేసుకుంటే సరిపోతుంది. పెప్పర్ అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు సాల్ట్ ఇది తక్కువైనట్లు అనిపిస్తే ఈ స్టేజ్లోనే కొంచెం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము రెడీ చేసి పెట్టుకున్న నూడిల్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా బాగా ముషిగా అయిపోయినందువల్ల కొంచెం కష్టమైంది నాకు, బట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.